Man of masses N T R, global star Ram Charan ఇద్దరూ కలిసి స్టెప్ వేస్తే నాటు నాటు పాటకి హాలీవుడ్ ఊగిపోయింది. దెబ్బకి కీరవాణి అకౌంట్లో ఆస్కార్ అవార్డు వచ్చి పడింది. అలాంటి కాంబినేషన్ మళ్ళీ సెట్ అవ్వాలంటే ట్రిపుల్ ఆర్ సీక్వెల్ తోనే సాధ్యం. రాజమౌళి అడుగు ముందుకేస్తేనే ఇలాంటి సెన్సేషన్ రిపీట్ అవుతుంది. కానీ ట్రిపుల్ ఆర్ టూ వస్తుందని జక్కన్న ప్లాన్ చేస్తాడని ఎవరికీ నమ్మకం లేదు. తను మాత్రం మహేష్ బాబుతో వెయ్యి కోట్ల బడ్జెట్తో సినిమా తీస్తున్నాడు. ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కే ఫస్ట్ ఇండియన్ మూవీతో బిజీ అయ్యాడు. కాబట్టి NTR చరణ్ ఇద్దరితో నాటు నాటు రేంజ్ సెన్సేషన్ ఇప్పట్లో కష్టమే. కానీ ఆ కష్టాన్ని సాధ్యంగా మార్చబోతున్నాడు సందీప్ రెడ్డి వంగ, సుకుమార్ లాంటి డైరెక్టర్. కానీ ఆ కష్టాన్ని సాధ్యంగా మార్చబోతున్నాడు సందీప్ రెడ్డి వంగ. సుకుమార్ లాంటి డైరెక్టర్ పుష్ప రెండు భాగాలతో దుమ్ము దులిపినా చరణ్ ని ఎన్టీఆర్ ని ఒకే తెరపై చూపించే సాహసం చేయలేకపోతున్నాడు. రాజమౌళి రేంజ్ రిస్క్ తీసుకోలేకపోతున్నాడు. కానీ సందీప్ రెడ్డి అసలు సిసలైన యానిమల్ పార్క్ చూపించేందుకు పులిని సింహాన్ని ఒకే దగ్గరికి తీసుకొస్తున్నాడు. అదేంటో మీరే చూసేయండి.
నాటు నాటు పాటకి వరల్డ్ ఎంత ఊగిపోయిందో చూశాం. అమెరికన్ థియేటర్స్లో, యూరోపియన్ థియేటర్స్లో అక్కడి జనం ఇండియన్స్లా సిల్వర్ స్క్రీన్ దగ్గరికి వెళ్ళి మరీ డ్యాన్స్ చేశారు. అంతగా నాటు నాటు పాట ఈ ప్రపంచానికి కిక్కిచ్చింది, ఎగ్జైట్ చేసింది. అలా ట్రిపుల్ ఆర్తో హాలీవుడ్ స్టార్స్ కూడా ఇటువైపు చూసే NTR, రామ్ చరణ్కి మంచి గుర్తింపు దక్కింది. మళ్ళీ అలాంటి సీనే రిపీట్ అయ్యేలా ఉంది. దీనికి కేర్ ఆఫ్ అడ్రస్ రాజమౌళి కాదు, సందీప్ రెడ్డి వంగ. అవును, రెబల్ స్టార్ ప్రభాస్తో జూలైలో స్పిరిట్ షూటింగ్ ప్లాన్ చేసుకున్న సందీప్ రెడ్డి వంగ తర్వాత యానిమల్ సీక్వెల్లో యానిమల్ పార్క్ తీస్తాడన్నారు. కానీ ఈలోపు ఎన్టీఆర్ని కలిశాడు, రామ్ చరణ్తో కథా చర్చలు చేశాడు. విచిత్రం ఏంటంటే రామ్ చరణ్తో సందీప్ రెడ్డి వంగ సినిమా సెట్స్కి పైకెళ్లబోతుందని ప్రచారం పెంచేశారు. కానీ అది ఇప్పటికిప్పుడైతే సాధ్యం కాదని తేలింది. మెగా పీఆర్ టీం ఇవన్నీ రూమర్స్ అని తేల్చేసింది. అలా అని తెర వెనుక మారుతున్న ఈక్వేషన్స్ విషయానికి వస్తే మైండ్ బ్లాంక్ అయ్యే ప్రాజెక్ట్ ఏదో ప్లానింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. స్పిరిట్ తర్వాత యానిమల్ పార్క్ ఉండకపోవచ్చనే మాట బలపడుతోంది. ఎందుకంటే ఆల్రెడీ ఎన్టీఆర్ని ముంబైలో రెండుసార్లు, హైదరాబాద్లో ఒకసారి కలిసి ఫ్యూచర్ ప్రాజెక్ట్ కథ మీద డిస్కస్ చేశాడు సందీప్ రెడ్డి వంగ. ఇంతలో సీన్లోకి రామ్ చరణ్ వచ్చేసరికి బన్నీ ఆఫర్ని పక్కన పెట్టి చరణ్తో సినిమా చేస్తాడనే ప్రచారం మొదలైంది. కానీ రియాలిటీ చెక్ చేస్తే నాటు నాటు కాంబినేషన్లోనే పాన్ వరల్డ్ మూవీ తీస్తే హాలీవుడ్, యూరోప్ మార్కెట్లో ఈజీ రీచ్ ఉంటుందనే సందీప్ రెడ్డి వంగ మల్టీస్టారర్ కథ చెప్పాడట. ఎలాగో ఇద్దరు కలిసి ట్రిపుల్ ఆర్ చేశారు, హిట్ మెట్టెక్కారు, ఇద్దరి మధ్యలో మంచి స్నేహం కూడా ఉంది. సో తన దగ్గర ఉన్న మల్టీస్టారర్ మాస్ మూవీకి వీళ్లే కరెక్ట్ అని ఇలా మూడు నెలలుగా ఒక్కో పావు కదుపుతున్నాడట సందీప్ రెడ్డి వంగ.